Most awaited movie Guntur Kaaram చిత్ర యూనిట్ కు తెలంగాణ సర్కార్ అయితే ఒక తీపి కబురు చెప్పేసింది. రాష్ట్రంలో ఈ సినిమా టికెట్ ధరల పెంపునకైతే అనుమతి ఇచ్చేసింది. తెలంగాణలో సింగిల్ స్క్రీన్లో 65 రూపాయలు, మల్టీప్లెక్స్ థియేటర్స్లో 100 రూపాయలు పెంచుకునేలా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. అలాగే గుంటూరు కారం బెనిఫిట్ షోలు వేసుకోవచ్చని కూడా తెలియజేసింది. ఈ నెల 12న అర్ధరాత్రి 1 గంట నుంచి రాష్ట్రంలో 23 చోట్ల బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు. అలాగే ఈ సినిమాను ఈ నెల 12 నుంచి 18 వరకు ఉదయం 4 గంటల నుంచి షో వేసుకోవచ్చని ప్రభుత్వం జీవో కూడా జారీ చేసేసింది. అయితే బెనిఫిట్ షోస్ కేవలం మొదటి వారానికి మాత్రమే వర్తిస్తాయి.
ఫైట్స్ ఇంకా ఏం చూపించలేదు ట్రైలర్లో, అంతేం చూపించలేదు. ఇంకా మంచిగా ఉందా? Super super duper super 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 super.
మాటల మాంత్రికుడు ఇంకెవరు, త్రివిక్రమ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ MaheshBabu నటిస్తోన్న లేటెస్ట్ సినిమా గుంటూరు కారం. ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల కాబోతోంది. ఇందులో శ్రీలీల, మీనాక్షి చౌదరి కథానాయకులుగా నటిస్తూ ఉండగా జగపతి బాబు, ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ కీలక పాత్రలు పోషిస్తున్నారు. సో ఇప్పటికైతే విడుదలైన టీజర్ సాంగ్స్ ఆల్రెడీ ఆకట్టుకున్నాయి. కానీ ఇటీవల విడుదలైన ట్రైలర్ యూట్యూబ్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ మూవీ మీద అంచనాలు భారీగా పెంచేసింది. రమణగాడి మాస్ జాతర షురు అంటూ రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది.
Yes, super star Mahesh Babu Trivikram కాంబినేషన్లో 13 ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా గుంటూరు కారం. అంతకంటే ముందు వీరి కాంబినేషన్లో అతడు అండ్ ఖలేజా చిత్రాలు వచ్చాయి. కానీ బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాలు ఈ రెండు చిత్రాలు కూడా అందుకోలేదు. అందుకే ఈ థర్డ్ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇన్నేళ్ల తర్వాత ఇద్దరి ఇమేజ్లోనూ మార్పులు వచ్చేసాయి. దీంతో గుంటూరు కారంలో ఉన్న ఘాటు ఎంతో తెలుసుకోవాలని ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్నాళ్ళుగా ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ ఫ్యాన్స్ను డిసప్పాయింట్ చేస్తున్నప్పటికీ కూడా నిర్మాత మాత్రం చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తూ ఉన్నారు. మహేష్ ఫ్యాన్స్కు తిరుగులేని వినోదం అందించబోతున్నామని చాలా నమ్మకంగా చెప్తూ వస్తున్నారు. ఈ సంక్రాంతి బరిలో ఈ నెల 12న విడుదల కాబోతోంది గుంటూరు కారం. సో ఆల్రెడీ సెన్సార్ సర్టిఫికేట్ కూడా వచ్చేసింది. సెన్సార్ బోర్డు నుంచి గుంటూరు కారం చిత్రానికి యూఏ సర్టిఫికేట్ కూడా వచ్చేసింది. ఇదొక యాక్షన్ ఎంటర్టైనర్ అనుకోవచ్చు. సో పండుగ పూట ప్రేక్షకులకు ఒక మంచి వినోదం అందించే సినిమా అవుతుందని చాలా మంది భావిస్తున్నారు కూడా. బట్ ఈ టైంలో గట్టి పోటీ కూడా ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా కూడా మొదటి రోజుకే తేలిపోతుంది. కాబట్టి అందుకే స్ట్రాంగ్ కంటెంట్ అయినా ఉండాలి, లేదా మంచి ఎంటర్టైన్మెంట్ అయినా ఉండాలి. ఈ మేరకు త్రివిక్రమ్పై నమ్మకం ఉన్నా ఇప్పటి వరకు వచ్చిన పాటలే కాస్త తేడాగా ఉన్నాయనే టాక్ కూడా వినిపిస్తోంది. సో మొత్తంగా అయితే చూడాలి, గుంటూరు కారంకి అయితే సెన్సార్ నుంచి యూఎస్ సర్టిఫికేట్ వచ్చేసింది అండ్ భారీ అంచనాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. అయితే పండుగ పూట పండుగ చేసుకుందామని కూడా ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు.
ఫైట్స్ బాగున్నాయి. ఫైట్స్ ఇంకా ఏం చూపించలేదు ట్రైలర్లో, అంతేం చూపించలేదు.
సో ఈ మూవీ అయితే ఈ నెల 12వ తారీఖున రిలీజ్ కాబోతోంది. అంటే సంక్రాంతి కానుకగా బరిలో దిగబోతోంది. హోప్.